బెడ్స్ కూడా ఇస్తున్నారు వీళ్ళు ఇందులోని. అండ్ దీంతో పాటు దీనికి ఫింగర్ ప్రింట్ ద్వారా డోర్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు, పాస్వర్డ్ ద్వారా డోర్ ఓపెన్ చేసుకోవచ్చు, కార్డ్ ద్వారా కూడా ఓపెన్ చేసుకోవచ్చు. అన్ని ఫీచర్స్ అయితే తీసుకున్నారు దీనికి. ఈ పార్టీషన్ కూడా రెగ్యులర్ టైప్లో అయితే తీసుకోవచ్చు, చాలా సింపుల్గాని. ఇక్కడ అలా చేయలేదు వీళ్ళు, చాలా డీసెంట్గా ఉంది లుక్ మొత్తం అంతా. అండ్ ఈ వినాయక డిజైన్ అనేది మెయిన్ హైలైట్ అని చెప్పుకోవాలి ఇందులోని. ఇప్పుడు మనం చూస్తున్న ఈ two B H K west facing house price వచ్చేసరికి ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో నేను మీకు నూట ఎనభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన వెస్ట్ ఫేసింగ్ ఇల్లు చూపిస్తున్నాను. ఇంకా మనకి ప్రస్తుతానికి ఎలివేషన్ వర్క్ అనేది పెండింగ్లో ఉంది. ఎలివేషన్ వర్క్ అనేది చేస్తే ఈ లుక్లో అయితే ఉంటాయి. ఇదిగోండి, ఈ ఈస్ట్ ఫేసింగ్ ఇల్లులు ఉన్నాయి కదా, దానికి ఆపోజిట్గానే ఈ వెస్ట్ ఫేసింగ్ ఇల్లులు అయితే ఉన్నాయి. రెండు హౌసెస్ అనేవి సేల్కి అయితే వచ్చాయి. ప్రస్తుతానికి జస్ట్ ఎలివేషన్ వర్క్ ఒకటే పెండింగ్లో ఉంది. లోపల వర్క్లన్నీ కూడా కంప్లీట్ చేసుకొచ్చేసారు. సో ఈ వీడియోలో ఏంటంటే టోటల్ హౌస్ మొత్తం అంతా కూడా చూపిస్తాను మీకు. వర్క్ అనేది ఎలా చేశారు, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఏంటి, ఇలా అన్నీ కూడా చెప్తాను. ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకుందామని చెప్పి చూస్తున్నా, లేదు కట్టించుకుందామని చెప్పి చూస్తున్నా కూడా ఈ వీడియో యూస్ అవుతుంది మీకు. సో ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు వీడియో చూడండి. అండ్ ఇంటి చుట్టూరు ప్లేస్ అనేది చాలా బాగా వదిలేరు. అండ్ ఈ మెయిన్ డోర్ కూడా కంప్లీట్ టేక్ డోరు. అండ్ రీసెంట్గా లేటెస్ట్ మోడల్ టైప్ కాకుండా మనకి పాతకాలం డోర్లు ఉంటాయి చూసారు కదా, ఆ లుక్లో తీసుకున్నారు. అండ్ దీంతో పాటు దీనికి ఫింగర్ ప్రింట్ ద్వారా డోర్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు, పాస్వర్డ్ ద్వారా డోర్ ఓపెన్ చేసుకోవచ్చు, కార్డ్ ద్వారా కూడా ఓపెన్ చేసుకోవచ్చు. అన్ని ఫీచర్స్ అయితే తీసుకున్నారు దీనికి. ఫ్లోరింగ్ కంప్లీట్ మొత్తం అంతా కూడా ఇటాలియన్ టైల్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఇక్కడ ఆరు బై నాలుగు సైజ్ టైల్స్ యూజ్ చేయడం వల్ల మనకి ఎక్కడ జాయింట్స్ అయితే కనపడవు ఫ్లోరింగ్లోని. అండ్ సీలింగ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ప్రొఫైల్ లైటింగ్ తీసుకున్నారు. అండ్ అట్లాగే ఇందులో వాల్పేపర్ రావడం జరిగింది. ఒక చిన్న షాండ్లర్ కూడా తీసుకున్నారు వీళ్ళు. అండ్ హాల్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది, పన్నెండు బై ఇరవై సైజులోని. అండ్ ఇక్కడ వినాయక ఐడల్ కూడా ఇలా ఎంట్రన్స్లో చాలా మంచి లుక్గా కనపడుతుంది. ఇది ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఇచ్చింది. కంప్లీట్ మనకి బ్యాక్గ్రౌండ్ కనపడుతుంది చూస్తున్నారా, యాక్రిలిక్ ఫినిషింగ్ అది. కింద డ్రాస్ వచ్చేసాయి. ఇదంతా యాక్రిలిక్ ఫినిషింగ్ ఫ్రెండ్స్, ఇది ఇక్కడ మీరు చూస్తుంది. చాలా మంచి లుక్లో ఉంది. అండ్ ఈ సైడ్ ఏంటంటే గ్లాస్ ప్లాట్ఫామ్స్ తీసుకున్నారు. లోపల డిఫరెంట్ డిఫరెంట్ ఐడల్స్ కూడా వచ్చేసాయి చూడండి. సో ఇదేంటంటే టోటల్ ల్యాండ్ మొత్తం అంతా కూడా నూట ఎనభై గజాలని చెప్పాను కదా, అంటే ఇరవై రెండున్నర అంకణాల కింద కూడా చెప్పుకోవచ్చు, త్రీ పాయింట్ సెవెన్ సెన్స్ కింద కూడా చెప్పుకోవచ్చు ఇది. అదే సైట్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ముప్పై అడుగులు వెడల్పు ఉంటుంది, యాభై నాలుగు అడుగులు లోతు అయితే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. అండ్ ఈ డ్రాస్ కూడా గ్రూ కటింగ్ అనేది చాలా బాగా తీసుకున్నారు, అలా ప్లెయిన్గా కాకుండానే. ఈ పార్టీషన్ కూడా రెగ్యులర్ టైప్లో అయితే తీసుకోవచ్చు, చాలా సింపుల్గానే. ఇక్కడ అలా చేయలేదు వీళ్ళు, చాలా డీసెంట్గా ఉంది లుక్ మొత్తం అంతా. అండ్ ఈ వినాయక డిజైన్ అనేది మెయిన్ హైలైట్ అని చెప్పుకోవాలి ఇందులోని. సో బ్యాక్గ్రౌండ్ మొత్తం అంతా కూడా మనకి ఫైవ్ ఎంఎం థిక్నెస్తో ఉన్న షీట్ అయితే యూజ్ చేశారు. అండ్ ప్రొఫైల్ లైటింగ్ కూడా రావడం జరిగింది. చాలా బాగుంది మొత్తం పార్టీషన్ అంతాని. సో కిందంతా కూడా డ్యూగో ఫినిషింగ్తో తీసుకున్నారు, మొత్తం అంతా కూడా డ్యూగో ఫినిష్తో రావడం జరిగింది.
అండ్ విండోస్కి అన్నీ కూడా కర్టెన్స్ చూడండి, బ్లైండ్స్ అయితే వచ్చేసాయి మొత్తం అన్నీ. అండ్ సెంటర్లో కూడా ఒక సీనరీ తీసుకున్నారు ఒకటి. సో ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ లొకేషన్ వచ్చేసరికి నెల్లూరులో అయితే ఉండడం జరుగుతుంది. నెల్లూరులో ఎక్కడ అన్నట్లయితే కనుక రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి చాలా దగ్గర, ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. ముత్తుకూరు రోడ్డుకి దగ్గరలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వాకబుల్ డిస్టెన్స్లోనే ఒక లేఅవుట్లో అయితే ఉంటుంది, నుడా లేఅవుట్లోని. బయట రోడ్లన్నీ కూడా ఫార్టీ ఫీట్ రోడ్లు అయితే ఉంటాయి. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. అండ్ వీళ్ళు బెడ్స్తో ఇచ్చేస్తున్నారు చూడండి, వీళ్ళు ఇక్కడ బెడ్స్ కూడా ఇస్తున్నారు ఇందులో వీళ్ళు. అండ్ టూ విండోస్ వచ్చేసాయి, సెంటర్లో బెడ్ వచ్చేసింది. అండ్ సీలింగ్కి ఆ బెడ్కి కనెక్టివిటీ చూడండి, చాలా బాగా తీసుకున్నారు ఇక్కడ వీళ్ళు. అండ్ ఇక్కడ యూజ్ చేసిన కుషన్ కూడా మంచి క్వాలిటీ అయితే వాడారు వీళ్ళు ఇందులోని. సో ఇక్కడ ఇచ్చిన బెడ్స్ కూడా స్టోరేజ్ బెడ్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. అండ్ అట్లాగే బాత్రూమ్ టాప్లో కూడా ప్లేస్ అనేది వేస్ట్ చేయకుండా ఏదైనా వాడలేని వస్తువులు పెట్టుకోవడం కోసం స్టోరేజ్ ప్లేస్ అయితే ఇచ్చారు ఇక్కడ. సో ఈ పక్కన కూడా మనకి ఒక విండో వచ్చేసింది. అండ్ ఇక్కడ విండో సీట్ కూడా వచ్చేసింది చూడండి, అక్కడ కింద అక్కడ విండో దగ్గర కూడా కూర్చోవచ్చు. అండ్ ఎక్స్ట్రాగా హాల్లో ఇవ్వడం కాదు, ఇక్కడ కూడా ఒక టీవీ యూనిట్ అయితే ఇస్తున్నారు మాస్టర్ బెడ్రూమ్లో, చిన్నది సింపుల్గాని. సో ఒకసారి వార్డ్రోబ్ కూడా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను, చూసుకోండి. సో ఇదంతా కూడా మనకి విండో సీట్ ప్లేస్. ఇది జనరల్గా సేల్స్ బిల్డింగ్ అన్న ఫీలింగ్లో అయితే లేదు, టోటల్ మొత్తం ఓన్గా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకుంటాం కదా, అంత అలా కట్టారు ఇది. సో ఒకసారి లోపల కూడా చూపిస్తున్నాను చూసుకోండి. లోపల ఎక్స్ట్రాగా ఒక టూ డ్రాస్ అయితే తీసుకున్నారు సేఫ్టీ పర్పస్కి, లాక్ కూడా వేసుకోవచ్చు. అండ్ బ్యాలెన్స్ అంతా కూడా సిమెంట్ షెల్ఫ్స్ వచ్చేసాయి. సో మెయిన్ ఏంటంటే గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. అండ్ అట్లా ఇంకొకటి ఏంటంటే పీస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఏరియా మొత్తం అంతా కూడా ఎటువంటి పొల్యూషన్ అట్లాంటివి లేకుండా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో టాప్లో అంతా కూడా స్టోరేజ్ ఆల్రెడీ చెప్పాను కదా. ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఇది, దీనికి టాప్లో ఒక లైట్ కూడా వస్తుంది, ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను చూడండి. సో టాప్లో లైట్ ఇదిగోండి. పదన ఒకసారి దీనికి ఇచ్చిన అడిషనల్ బాత్రూమ్ చూపిస్తాను ఇప్పుడు మీకు. బాత్రూమ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. జనరల్గా నాలుగు ఇంటూ ఆరు సరిపోతుంది, ఇక్కడ అలా కాదు, ఆరు ఇంటూ ఏడు సైజ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. సో ఇదిగోండి బాత్రూమ్స్ రెండు కూడా చాలా పెద్దవి ఇచ్చారు వీళ్ళు. అండ్ యూజ్ చేసిన ఈ కమోడ్స్ కానీ ట్యాప్స్ కానీ అన్నీ కూడా మంచి కంపెనీ వాడడం జరిగింది. అండ్ టైల్స్ కూడా ఇటాలియన్ టైల్స్. అండ్ షవర్ కూడా సీలింగ్ షవర్ ఇచ్చారు వీళ్ళు.
పదండి బయటకైతే వెళ్దాం మనం ఇప్పుడు. అండ్ ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ two B H K west facing house price వచ్చేసరికి డెబ్బై ఆరు లక్షలు చెప్తున్నారు. అంటే మనకి సెవెంటీ సిక్స్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. ఇంట్రెస్ట్ ఉండి ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ పెడుతున్నాము, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీకు ఇంటీరియర్ చేయాలన్నా, ఇదే విధంగా లేదు కన్స్ట్రక్షన్ వర్క్ ఏదైనా చేయాలన్నా, హౌస్ ప్లానింగ్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో వీడియో కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అయితే పెడుతున్నాము, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఇది పూజా మందిర్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ కావాలంటే రూమ్ తీసుకునే అవకాశం కూడా ఉంది. కాకపోతే మనకి బిల్డర్ ఇక్కడ మందిర్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్లో ఎంట్రన్స్లో ఈ త్రీ హ్యాంగింగ్ లైట్స్ ఇవ్వడం వల్ల ఇంకా మంచి లుక్గా కనపడుతుంది ఎంట్రన్స్ అనేది. అండ్ ఇవి చూస్తున్నారు కదా, మ్యాక్సిమం అంతా కూడా సిఎన్సి కట్ మోడలే వచ్చింది. ఆ లోపల చూసారా వెంకటేశ్వర స్వామి డిజైన్ అనేది, అదంతా కూడా సిఎన్సి కట్ డిజైన్ అది. ఎక్రలిక్ షీట్ అది అక్కడ మీకు గోల్డ్ కలర్లో కనపడుతుంది. అండ్ ఇక్కడ ఇచ్చిన నాబ్స్ కూడా చాలా చిన్నవి తీసుకున్నారు. అంటే మరీ పెద్దగా కనపడితే కొంచెం ఏదో ఓవర్గా కనపడుతుంది అని చెప్పేసి చాలా సింపుల్గా తీసుకున్నారు చూడండి. ఆ టాప్లో ఇచ్చిన స్టోరేజ్ దగ్గర కూడా మీరు అబ్జర్వ్ చేస్తే హ్యాండిల్స్ అనేవి పెద్దగా తీసుకోలేదు, చాలా సింపుల్గా తీసుకున్నారు వీళ్ళు. అండ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, forest green and white colour కాంబినేషన్లో వచ్చింది. అండ్ బ్యాక్గ్రౌండ్ ఇక్కడ కింద చూసారా, మన వాల్ యూనిట్ కింద అంతా కూడా వామ్ లైటింగ్ తీసుకున్నారు, ప్రొఫైల్ లైటింగ్ అది బాగుంది. మెయిన్ కిచెన్ అయితే చాలా బాగుంది ఇక్కడ ఇచ్చింది. కింద అంతా కూడా ట్యాండమ్ వచ్చేసాయి మొత్తం అంతా కూడాని. సో ఇది వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తుంది ఏడు ఇంటూ పదమూడు సైజులు అయితే ఉంటుంది. అండ్ డైనింగ్ ఏరియా చూసుకున్నట్లయితే కనుక పదకొండు ఇంటూ పన్నెండు సైజులు అయితే రావచ్చు. అండ్ అట్లాగే ఇక్కడ ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా తీసుకున్నారు. ఎక్కడ కూడా ఓవర్గా తీసుకోలేదు ఫ్రెండ్స్, అన్నీ కూడా చాలా డీసెంట్గా అయితే ఉంది మొత్తం లుక్ అంతా కూడాని. ఇది క్రాకరీ యూనిట్. ఇది ఒకసారి దీనికి ఇచ్చిన బెడ్రూమ్ కూడా చూపిస్తాను, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది చూసుకోండి. ఇది పదమూడు ఇంటూ పదకొండు సైజ్ బెడ్రూమ్ ఇది. ఇలా డోర్ తీయగానే స్టార్టింగ్ ఒక విండో కనపడుతుంది చూడండి, అది మీకు సౌత్ సైడ్ అయితే వస్తుంది, దక్షిణం పక్కనది. అండ్ ఈ సైడ్ మొత్తం వార్డ్రోబ్ వచ్చేసింది చూడండి, చాలా పెద్దగా తీసుకున్నారు. ఇది జిప్సమ్ సీలింగ్ ఫ్రెండ్స్, ఇది పిఓపి అట్లా కాదు, జిప్సమ్ ఇచ్చారు. అండ్ కింద వార్డ్రాప్ లుక్ చాలా బాగుంది. ఇది వుడ్ ఫినిష్ టాప్లో తీసుకున్నారు. కిందంతా కూడా వైట్ కలర్ ప్లెయిన్ స్టోన్ లుక్లో కనపడుతుంది. అంతా గ్లాసీ ఫినిషింగ్ లామినేటే. సో ఇలా డోర్ తీయగానే లోపల అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. స్విచ్లు అన్నీ కూడా gold medal company switches use చేశారు. వైరింగ్ అంతా కూడా పాలీక్యాబ్ వైరింగ్ అయితే రావడం జరిగింది, పాలీక్యాబ్ కంపెనీకి సంబంధించింది. సో ఇది ఆరు ఇంటూ ఏడు సైజ్ బా సారీ ఆరు ఇంటూ ఆరు సైజ్ బాత్రూమ్ ఇది.
ఈ బెడ్రూమ్ వచ్చేసరికి పదకొండు ఇంటూ పదమూడు సైజ్ బెడ్రూము. అండ్ సీలింగ్స్ కూడా చేంజ్ చేశారు చూడండి ఇక్కడ బాత్రూమ్స్లో కూడా. ప్రైస్ అనేది డెబ్బై ఆరు లక్షలు చెప్తున్నారు. ఇది తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది మాట్లాడవచ్చు. అదంతా కూడా హాల్ అది. పదండి ఒకసారి బయటకైతే వెళ్దాం మనం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఒక్క హౌసే కాదు, టూ హౌసెస్ అయితే ఉన్నాయి. రెండు కూడా సేమ్ ఇలానే ఉంటాయి. ఈస్ట్ ఫేసింగ్లో కూడా ఇట్లాంటి ఇల్లులు కూడా ఉన్నాయి మనకి, ఈస్ట్లో కూడా ఉన్నాయి సేమ్ ఇదే విధంగా కన్స్ట్రక్షన్ చేసి. మీకు ఈస్ట్ ఫేసింగ్లో కావాలంటే ఈస్ట్ ఫేసింగ్, లేదు వెస్ట్ ఫేసింగ్లో కావాలంటే ఈ ఇల్లు ఏదైనా కూడా మీరు తీసుకోవచ్చు. ఇది అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ టాయిలెట్ ఫ్రెండ్స్, ఇది ఇక్కడ మనం చూస్తుంది. ఇంకా కమోడ్స్ ట్యాప్స్ అయితే పెట్టలేదు ఇందులోనే. సో వర్క్ పెండింగ్లో అయితే ఉంది. సో పదండి మనం పైకి అయితే వెళ్దాము. పైన కూడా మీకు ఒకసారి చూపిస్తాను. సో మెయిన్ ఏంటంటే హౌస్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, లుక్ పరంగా కానీ క్వాలిటీ పరంగా కానీ చాలా బాగుంటుంది. అండ్ రీసెంట్గా మనం చూసిన ఇంటీరియర్ వీడియోస్లో బాగా ఉన్న హౌస్ ఏదైనా బాగుంది అన్నట్లయితే కనుక ఈ హౌస్ అనేది చెప్పొచ్చు. చాలా బాగా చేశారు వీళ్ళు వర్క్ కూడా. సో మీలో ఎవరైనా ఇంటీరియర్ వర్క్ అనేది చేయించుకోవాలి అనుకున్నా, లేదు కన్స్ట్రక్షన్ వర్క్ చేయించుకోవాలనుకున్నా, లేదు హౌస్ ప్లానింగ్స్ ఏదైనా కావాలి అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో పార్కింగ్ ఏరియా కూడా పదహారు అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్, ఇది పన్నెండు అడుగులు వెడల్పు ఉంటుంది. సో పార్కింగ్ ఏరియా కూడా మంచి స్పేషియస్గా వచ్చింది. అండ్ అట్లాగే రైలింగ్ కూడా చూసారా, ఎస్ఎస్ అయితే తీసుకున్నారు, ఇది తుప్పు పట్టదు మెయిన్ ఇక్కడ. అండ్ అట్లాగే టాప్లో మెటల్ ల్యాండింగ్ టాప్లో స్లాబ్ కూడా ఇచ్చేసారు వీళ్ళు. స్టెప్స్ అన్నీ కూడా గ్రానైట్ స్టెప్సే. అండ్ ఇక్కడ సీలింగ్ మార్చారు వీళ్ళు. ఇక్కడ ఇవన్నీ కాలమ్స్ వచ్చేసాయి. ఇక్కడ వాటర్ ట్యాంక్ ఒకటి వచ్చేసింది. సో ఈ హౌస్ అనేది ఎలాగుందో దీనికి ఆపోజిట్గా ఈస్ట్ ఫేసింగ్ ఇల్లులు అయితే ఉన్నాయి. నేను వీడియో మధ్యలో చెప్పాను కదా, అవే ఇవి. సో మీకు ఏది నచ్చితే అదైతే మీరు తీసుకోవచ్చు. మీకు ఏం డౌట్ ఉన్నా కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ పెట్టాము, దానికి కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ఫైనల్గా ఇది వాళ్ళ వీడియో అనేది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.